హాయ్, నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా యూస్ఫుల్. ఒక్కసారి వినండి, విన్నాక మీకు నచ్చితే ఆలోచించండి కూడా. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో ఫస్ట్ నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను, మీలో ఎంతమంది దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి? ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటాయి, ఒక్క పర్సెంట్ ఎవరి దగ్గర ఒకరు ఒకటి రెండు పర్సెంట్ ఉండదు, అంతే కదా. సో ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, మీలో ఎంతమంది పాస్వర్డ్ పెట్టుకున్నారు మీ ఫోన్కి అండ్ ఎంతమంది పాస్వర్డ్ పెట్టుకోలేదు మీ ఫోన్కి చెప్పగలరా? మ్యాక్సిమం అందరూ అందరి ఫోన్స్లో కూడా పాస్వర్డ్ ఉంటుంది కదా ఫోన్స్కి. ఎందుకు అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. మేబీ మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు యూట్యూబ్ చూస్తారు, లేదు అంటే వాళ్ళు గేమ్స్ ఎక్కువ ఆడతారు, అందుకని పాస్వర్డ్ పెడుతున్నానని చాలామంది చెప్తారు. లేదు అనుకుంటే మనీ ట్రాన్సాక్షన్ అంతా ఇప్పుడు ఫోన్లోనే జరుగుతుంది, సో దానివలన సెక్యూరిటీ కోసం అని పెడతామని చెప్తాం. ఓకే, నేను పాస్వర్డ్ పెట్టొద్దు అని చెప్పను, కానీ మీరు దేని గురించి అయితే భయపడుతున్నారో ఆ యాప్స్కి అయితే పెట్టుకోండి అని చెప్తున్నాను. అదే మెయిన్ దానికి మాత్రం మీరు అస్సలు పాస్వర్డ్ అయితే పెట్టొద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను, రియల్గా జరిగింది. నేను భయపెట్టాలని కానీ ఇంకే విధంగా చెప్పాలని చెప్పట్లేదు, దీనివల్ల నాకు ఒక రూపాయి లాభం కూడా రాదు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక నలుగురు అబ్బాయిలు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అండ్ వాళ్ళ నలుగురు కూడా మంచిగా సంపాదిస్తున్నారు. అలాగే వాళ్ళ నలుగురు దగ్గర కూడా apple ఫోన్స్ ఉన్నాయి. apple ఫోన్స్ లక్షల్లో, లక్ష పైన ఉన్నవి ఉన్నాయి. సో వాళ్ళ నలుగురు వీకెండ్ వస్తే, ఇప్పుడు మనమందరం కూడా ఎలా బయటకు వెళ్ళాలి, లాంగ్ వీకెండ్ వస్తే మంచిగా ఎక్కడికైనా టూర్ వెళ్ళాలి అనుకుంటాము. అలాగే వాళ్ళ నలుగురు కూడా ఒక కార్లో ట్రై మొత్తం అంటే బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళాక కొంచెం అక్కడ అంటే ఏ ఊర్లు కొంచెం దగ్గరలో లేవన్నమాట. సో అక్కడ వాళ్ళ కారు యాక్సిడెంట్ అయింది. అయ్యాక ఆ దగ్గరలో ఎవరూ లేరు. వీళ్ళు చూస్తే ఇంకా ఆల్మోస్ట్ చాలా చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారనమాట. సో ఆ టైంలో అక్కడ ఆవులు కాసుకునే అతను ఒక అతను ఉన్నారు. అతను చూసి పరిగెట్టుకుంటూ వచ్చారు, కానీ అతని దగ్గర phone లేదు. So one nought one nought ఎయిట్కి phone చేద్దామని చెప్పి చూసేటప్పటికి అక్కడ నాలుగు ఫోన్లు ఉన్నాయి. అవి కూడా చాలా చాలా కా కాస్ట్లీ, ఒక్కొక్కటి లక్ష పైన. కానీ ఇతను ఓపెన్ చేసి వన్ నాట్ ఎయిట్ phone చేద్దామని చూస్తే ఒక్క phone కూడా ఓపెన్ అవ్వలేదు. అక్కడ లాస్ట్కి ఇతను చేసేది ఏమీ లేదు, ఊరు దగ్గరలో లేదు, లాస్ట్కి నలుగురు ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కసారి ఆలోచించండి. అంటే మనం అనుకుంటాం, అంటే ఇన్ని లక్షలు పెట్టి మనం కొంటాం phone, కానీ కరెక్ట్ టైంలో ఆ phone కానీ యూస్ అవ్వకపోతే, మన మనకి కావాల్సిన వాళ్ళకి ఆ నెంబర్లు వెళ్ళకపోతే, లేదంటే మనకు కావాల్సినప్పుడు ఆ ఆ phone పనిచేయకపోతే అది ఎంతవరకు మనం యూజ్ చేసుకున్నట్టు చెప్పండి. మనం phone దేనికోసం యూజ్ చేస్తాం అంటే ఎవరితోనైనా మాట్లాడడానికి యూజ్ చేస్తాం. మనకి కరెక్ట్గా అంటే ఏదైనా ఎమర్జెన్సీ టైంలో దాన్ని యూజ్ చేస్తాం. సో ఒకసారి ఆలోచించండి మీరు. నేనైతే పాస్వర్డ్ పెట్టొద్దని అయితే చెప్పను, కానీ మెయిన్ దానికైతే పాస్వర్డ్ పెట్టకండి. మీరు ఏ apple కోసం భయపడుతున్నారో ఆ యాప్స్కి మాత్రం పెట్టుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చితే ఒక్కసారి ఆలోచించండి, చాలా చాలా మంచిది. సో నచ్చితే thanks, లేదు అంటే ఇక్కడితో వదిలేయండి. బాయ్.